శ్రీ రామానుజ కథామృతం 5వ భాగం వారి శిష్యులు.
ఆళవందార్లు సాంప్రదాయ అభివృద్ధికి కావలసిన అన్ని విషయాలను రామానుజులకు బోధించమని వారి శిష్యులలో ఐదుగురిని ఆదేశించారు. ఆ ఐదుగురిలో ఒకరు పెరియనంబి. రామానుజులు పెరియనంబుల తిరుమాళిగైకి వెళ్ళి ముఖ్య విషయార్థాలను బోధించమని ప్రార్థించారు. దయచేసి మీరు నాకు బోధిస్తారా? తప్పకుండా బోధిస్తాను రామానుజ. పెరియనంబి ద్వయమహామంత్రం యొక్క అర్థ విశేషాలను ఆనందంతో బోధించారు. ఈ విషయాల్లో తెలుసుకోవడానికి ఇంకా చాలా ఉంది. వాటిని ఆళవందార్ల ప్రియ శిష్యులైన తిరుక్కోటియూరు నంబి దగ్గర నేర్చుకోండి. అడియేన్ వెళ్ళి నేర్చుకుంటాను స్వామి. రామానుజులు తిరుక్కోటియూరుకు బయలుదేరి వెళ్ళి అక్కడి ప్రజలను తిరుక్కోటియూరు నంబి వార్ల తిరుమాళిగైకి దారి అడిగి తెలుసుకున్నారు. అక్కడి నుంచి తిరుక్కోటియూరు నంబి తిరుమాళిగై దాకా దారి పొడుగునా సాష్టాంగ దండాలు సమర్పిస్తూ వెళ్ళారు. వారలా వెళ్ళడం చూసి ఆ ఊరి ప్రజలు ఆశ్చర్యపోయారు. దీని నుంచి వారు తిరుక్కోటియూరు నంబి యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నారు. రామానుజులు తిరుక్కోటియూరు నంబుల తిరుమాళిగైకి చేరిన తర్వాత వారికి ప్రణమిల్లి ముఖ్యమైన రహస్యార్థాలను బోధించమని ప్రార్థించారు. కానీ తిరుక్కోటియూరు నంబులు అప్పుడు వారికి బోధించడానికి ఆసక్తి చూపలేదు. స్వామి, దయచేసి అడియేనుకు రహస్యార్థాలను బోధించగలరా? ఇప్పుడు కాదు. రామానుజులు నిరాశ నిస్పృహతో శ్రీరంగానికి తిరిగి వెళ్ళారు. త్వరలో రహస్యార్థాలను తిరుక్కోష్టియూరు నంబి నుంచి నేర్చుకోవాలని వారు తపించారు. ఒకసారి తిరుక్కోష్టియూరు నంబి శ్రీరంగానికి వచ్చినప్పుడు శ్రీరంగనాథులు వారితో ఇట్లా చెప్పారు. రామానుజునకు రహస్యార్థాలను బోధించుము. కానీ స్వామి, శాస్త్రానుసారం అంకితభావం లేని వారికి నేను వాటిని బోధించలేను. రామానుజులు మిక్కిలి అంకితమైన గొప్ప విద్యార్థి, వారికి బోధించండి. అప్పుడు తిరుక్కోష్టియూరు నంబి రామానుజులను రహస్యార్థాలు నేర్చుకోవడానికి రమ్మని చెప్పారు. కానీ రామానుజులు వారి వద్దకు వెళ్ళినప్పుడు నంబి ఈసారి కూడా వారికి నేర్పించకుండా తర్వాత రమ్మని చెప్పారు.
రామానుజులు మళ్ళీ తిరుక్కోష్టియూరుకు వెళ్ళారు. నంబి వారిని తిరిగి పంపించారు. ఈ విధంగా 18 సార్లు జరిగింది. తర్వాత రామానుజులు తిరుక్కోష్టియూరు నంబి వారి శిష్యుడితో తనకు రహస్యార్థాలు నేర్చుకోవడానికి చాలా ఆసక్తి ఉంది అని చెప్పారు. ఆ శిష్యుని సహాయంతో తరువాత నంబి రహస్యార్థాలను బోధించడానికి ఒప్పుకొని రామానుజులను తిరిగి రమ్మన్నారు. చివరకు ఈసారి రామానుజులు తిరుమంత్రము మరియు గీతా చరమ శ్లోకాల రహస్యార్థాలను నేర్చుకున్నారు. అనర్హులకు ఈ అర్థాలను చెప్పకూడదు. ఇవి పరిపూర్ణ భక్తి శ్రద్ధలు ఉన్నవారికి మాత్రమే సుమా. కానీ రామానుజులు ఈ విషయాలను అలా రహస్యంగా ఉంచుకోలేకపోయారు. ఆసక్తి ఉన్న ఒక చిన్న భక్త సమూహానికి తిరుక్కోష్టియూరు కోవెలలోని తెర్కాళ్వాన్ అను ఒక మంటపంలో వారు గీతా చరమ శ్లోకాన్ని బోధించారు. రామానుజులు తమ మాటను వినకుండా ఇతరులకు రహస్యార్థాలను బోధించారని తెలిసిన వెంటనే తిరుక్కోష్టియూరు నంబి మిక్కిలి కోపగించారు. ఇతరులకు చెప్పకూడదని నేను చెప్పిన తర్వాత కూడా ఎందుకు బోధించారు? మన్నించండి స్వామి, వారు సత్యజ్ఞానాన్ని పొందినందుకు ఇప్పుడు వారు ఎంతో ప్రయోజనం పొందుతారు. తిరుక్కోట్టియూరు నంబి రామానుజుల ఉన్నత భావాన్ని అర్థం చేసుకున్నారు. వారు రామానుజులను ఎంబెరుమానార్ అని కొనియాడారు. ఎంబెరుమాన్ అనే శ్రీమన్నారాయణుల కన్నా ఎంబెరుమానార్ అనే రామానుజులు గొప్పవారు అని అర్థం. ఎంబెరుమానార్లు తరువాత ఈ అర్థాలను కూరత్తాళ్వాన్ మరియు ముదలియాండాన్లకు కూడా బోధించారు. ఎంబెరుమానార్లు తిరుమాలయాండన్ దగ్గర తిరువాయ్మొళి అర్థాలను నేర్చుకోవడం ప్రారంభించారు. కొన్ని అర్థాలలో అభిప్రాయ భేదాల వలన ఆండాన్ కాలక్షేపాన్ని నిలిపివేశారు. ఈ విషయాన్ని విన్న తిరుక్కోష్టియూర్ నంబి శ్రీరంగానికి వచ్చి ఎంబెరుమానార్ల గొప్పతనాన్ని వారికి చెప్పి ఆండాన్ వారిని కాలక్షేపం కొనసాగించమని సూచించారు. మళ్ళీ మరోసారి ఆండాన్కు రామానుజులకు మధ్య కొన్ని అర్థాల వివరణలో భేదం ఏర్పడ్డది. ఆళవందార్లు ఈ విధంగా అర్థాన్ని వివరించి ఉండరు. వారిని ఒక్కసారి కూడా కలవని మీకెలా తెలుసు? నేను ఆళవందార్లకు ఏకలవ్య శిష్యుడి వంటి వాడను.
అది విని ఆండాన్ ఎంబెరుమానార్ల గొప్పతనాన్ని గ్రహించారు. తమ గురువైన ఆళవందార్ల దగ్గర వినలేకపోయిన కొన్ని అర్థ వివరణలను రామానుజుల దగ్గర నుంచి నేర్చుకోవచ్చని ఆండాన్ భావించారు. అప్పటి నుంచి వారు ఎంబెరుమానార్లతో చాలా మర్యాదగా వ్యవహరించేవారు. తిరుమాలయాండాన్ నుండి తిరువాయ్మొళి అర్థాలను నేర్చుకున్న తర్వాత ఎంబెరుమానార్లు పెరియనంబి వారి దగ్గరికి వెళ్ళారు. వారు ఎంబెరుమానార్లను ఇంకొన్ని విశేషాలను నేర్చుకోమని తిరువరంగ పెరుమాళ్ అరయర్ వద్దకు పంపించారు. ఎంబెరుమానార్లు తిరువరంగ పెరుమాళ్ అరయర్ల వద్దకు వెళ్ళి వారికి పాలు కాగబెట్టడం, పసుపు అరగదీయడం వంటి సేవలను 6 నెలల పాటు చేశారు. ఒకనాడు అరయర్ వారి సేవలకు తృప్తి చెందలేదు. వెంటనే ఎంబెరుమానార్లు క్షమాపణ కోరి మళ్ళీ వేరే పాలను కాగబెట్టి పసుపు అరగదీసి వారికి అందించారు. ఈ కైంకర్య భావానికి మిక్కిలి సంతోషించిన అరయర్ రామానుజులకు రహస్య సూత్రమైన చరమోపాయము అనగా మోక్షాన్ని పొందడానికి ఉన్నత సాధన మార్గాన్ని ఉపదేశించారు. రాజులు చాలామంది మంత్రుల చేత శిక్షణ ఇప్పించి ఒక యువరాజును తీర్చిదిద్దుతారు. అలాగే ఆళవందార్లు తమ శిష్యులను అనేకులను నియోగించి ఎంబెరుమానార్లను తీర్చిదిద్దారు. ఒక రత్నహారంలో కొలికి పూసలాగా ఎంబెరుమానార్లు నిలిచారు. తమకు ముందున్న ఆచార్యులకు, తమ తరువాత వచ్చిన ఆచార్యులకు కూడా కీర్తి ప్రతిష్టలను చేకూర్చారు.
ఇంకా ఇలాంటి ఉపదేశాలు వినడానికి లేదా డౌన్లోడ్ చేయడానికి గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ నుంచి Koyil app KOYIL app download చేయండి. మా website address koyil.org, KOYIL.org.